దేవునికి మొరపెట్టడం వలన నేను అతనికి నా చెయ్యి ఎడతెగక అతనికి తోడే ఉంటుంది అని దేవుడు వాగ్దానం చేశాడు. అంటే ప్రార్థించాడు. ప్రార్థించడం వలన దావీదు నాకు ఏమి ఏమి కలిగిందంటే దేవుడి తోడు కలిగింది. దేవుడి తోడు అనేది అతడు పొందుకున్నాడు. కనుక నేను నా జీవితంలో దేవుడి తోడు ఉంటే దేవుడి తోడు కలగాలి. దేవుడి తోడు ఎలాంటిది? ఆయన చేయి తోడు ఉండడం అంటే ఎలాగుంటుందంటే దేవుడి ప్రియులారా, ఆయన వాక్యం సెలవిస్తుంది, ఆయన ఆయన మనల్ని బలపరుస్తాడంట. శత్రువులు మన మీద జయమొందనీయడంట. బలపరిచే తోడు, శత్రువులు మన మీద జయమొందని తోడు, శత్రువులు మన ఎదుట పడగొట్టే తోడు, శత్రువులు మన మన ఎదుట మొత్తబడే తోడు, ఇలాంటి ఇలాంటి ఆశీర్వాదకరమైన తోడు, బలపరిచే తోడు, శత్రువులను శత్రువులు అపజయమునందే తోడు దావీదుకి ఎలా దొరికింది? ఈ ఇటువంటి దేవుడి తోడు ఎలాగా దావీదు ఎలా సంపాదించుకునగలిగాడంటే అతడిలో ప్రార్థన జీవితం ఉన్నది కనుక. నా ప్రా అతని ప్రార్థన జీవితము అభివృద్ధి పరుచుకున్నాడు కనుక, ప్రార్థనలో తను తాను తను తానును అధికముగా చేసుకున్నాడు కాబట్టి ఏమి కలిగిందంటే దేవుడుతో ఎడతెగని తోడు అతనికి కలిగింది. దేవుడు ప్రియులారా, ఈరోజు దేవుడి తోడు నీకుందా? దేవుడు బలపరచబడుతున్నావా? నీకు విజయం కలుగుతుందా? నీ సమస్యలకు అపజయం కలుగుతుందా? నీ సమస్యలు నీ ఎదుట ఓడిపోతున్నాయా? నీ ఇబ్బందులు నీ ఇబ్బందులకి విజయం కలగకుండా చూస్తున్నావా? నీ సమస్యలకు, నీ బాధలకి దేవు బాధలు బాధలను దేవుడు మొత్తుతున్నాడా? వాటిని వాటిని ఎదుట పడగొడుతున్నాడా? అవన్నీ జరగాలంటే అవన్నీ జరగాలంటే నువ్వు ప్రార్థించి ప్రార్థించి దేవుడి తోడు సంపాదించుకోవాలి. దేవుడు దేవుడి తోడు సంపాదించుకోవాలి. ఈరోజు ఆ తోడు లేక చాలా మంది ఆ ప్రార్థన జీవితం లేక, ఆ ప్రార్థన సంపాదించుకోలేక, ఆ ప్రార్థనకు దూరం అయిపోయి దేవుడి కార్యాలకు దూరం అయిపోతున్నారు. దేవుని చేత బలపరచబడట్లేదు. దే ఆ యొక్క సమస్యల మీద విజయం అందరూ పడట్లేదు. కనుక ప్రియులారా, వారి వల్ల మనం కాకుండా ఇంకా నువ్వు బలహీనం పడకుండా, ఇంకా అపజయమైన చూ చూస్తున్న వారంగా ఉంటే, ఇంకా పడగొట్టబడే వారుగా ఉంటే, ఇంకా సమస్యల చేత బాధల చేత మొత్తబడుతూ ఉంటే, ఈ రోజైనా సరే ప్రార్థించి దేవుని చేత బలప బల బలపరచబడే తోడు మనము సంపాదించుకుందాము.